మళ్ళీ దంచి కొడుతున్న వర్షం, హైదరాబాద్లో మళ్ళీ దంచి కొడుతున్న వర్షం అనమాట. సో వర్షం బీభత్సం అయితే సృష్టిస్తూ ఉంది. తాజాగా మనం చూసుకున్నట్లయితే మరొకసారి వర్షం అయితే దంచి కొడుతూ ఉంది. అయితే మనకు చూసుకున్నట్లయితే మంగళవారం మళ్ళీ భారీగా వర్షాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఒక పక్క హైదరాబాద్లో, అదేవిధంగా మిగిలిన తెలంగాణ జిల్లాలో కూడా వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. మంగళవారం మనం చూసుకున్నట్లయితే మళ్ళీ భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. హైదరాబాద్తో సహా తెలంగాణలో అనేక దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఈ భారీ వర్షాలు రావడానికి ఆస్కారం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తూ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం కూడా అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వర్షాల సమయంలో బయటకు అయితే రావద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి వాతావరణ సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది తెలంగాణ ప్రజలందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.